నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఎన్నికలు అతి కొద్ది సమీపంలో ఉన్నాయి. అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తీవ్ర స్థాయిలో కసరత్తులో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మరి నిన్ననే జాబితాలు ప్రకటించింది. మరి వైఎస్ఆర్సీపీ కూడా జాబితాలు 6 విడతలుగా అభ్యర్థులు ప్రకటించారు, ఇంచుమించుగా 50-60 టికెట్ల వరకు. మరి అభ్యర్థుల జాబితాలో స్వల్ప మార్పులతోనే అభ్యర్థుల్ని అధికారికంగా వైసీపీ ప్రకటించగా, టీడీపీ అభ్యర్థుల్ని మార్పులు చేర్పులకి అవకాశం లేకుండా వీళ్ళే 2024లో అభ్యర్థులుగా ఉంటారని టీడీపీ అధినేత, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత ఉమ్మడి ప్రకటన చేశారు. మరి రాయలసీమ జిల్లాల్లో ఈసారి అన్ని పార్టీలు తమ సత్తా చాటుకోవాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో వైఎస్ఆర్సీపీతో పాటు ధీటుగా రాయలసీమ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చారు. మరి అదేవిధంగా టీడీపీ మొదటి నుంచి బీసీ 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 అని అంటుంటుంది. మరి బీసీ టికెట్లు నిన్న ప్రకటించిన జాబితాలో దాదాపుగా 30 వరకు బీసీ టికెట్లు ఇచ్చినట్టుగా పార్టీ అధినేత చెప్పారు. మరి ఎస్సీ నియోజకవర్గాల్లో కూడా ఎస్సీ అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. మరి ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, మరి అక్కడ రాజేశ్వరి, పి రాజేశ్వరిని ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యేగా అక్కడ ఎమ్మెల్యేగా ఉంది. అక్కడ పి గన్నవరంలో 2019లో అక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచింది. 2014లో రాజేశ్వరి టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఈవేళ ఎవరు ఊహించని విధంగా ఎవరైతే టీడీపీకి అనుకూలంగా ప్రచార మాధ్యమాల్లో పార్టీని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్న వ్యక్తులు అనుకున్న వాళ్ళకి ఈసారి టీడీపీలో ఏకంగా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. ఒకటి తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరం మహాసేన రాజేష్గా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక దళిత నాయకుడిగా అందరికీ సోషల్ మీడియా ద్వారా పరిచయమైన మహాసేన రాజేష్ గారు అంతకుముందు వైసీపీలో తొలి రోజులు వైసీపీతో ప్రయాణం చేశారు. తర్వాత విభేదించి టీడీపీతో ప్రయాణం చేస్తూ టీడీపీలో అధికారికంగా కూడా జాయిన్ అయ్యారు. మరి వాళ్ళ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మహాసేన రాజేష్ గారికి పి గన్నవరం టికెట్ కేటాయించారు. మరి ఒక చిన్న సంస్థలో చిన్న చిరుద్యోగిగా ప్రవేశించి ఈవేళ ఎమ్మెల్యే అభ్యర్థి దాకా మహాసేన రాజేష్ గారు రావడం, అదేవిధంగా కృష్ణా జిల్లా తిరువూరులో కొటికలపూడి శ్రీనివాసరావు గారు విద్యావంతుడు, తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, వైఎస్ఆర్సీపీ స్థాపించిన రోజులో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసిన కొటికలపూడి శ్రీనివాస్ గారు తర్వాత తర్వాత వైఎస్ఆర్సీపీలో ఒక్క వర్గంతో ఏర్పడిన విభేదాల కారణంగా క్రమేపీ దూరం అవుతూ హైదరాబాద్లో మీడియా ఛానల్స్లో డిబేట్లో పాల్గొంటూ వైఎస్ఆర్సీపీని తూర్పారు పట్టుతున్న కొటికలపూడి శ్రీనివాస్ గారిని తిరువూరు, కృష్ణా జిల్లా తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో టికెట్ ఇచ్చారు. బహుశా ఇద్దరు అభ్యర్థులు ఊహించుంటారు ఎమ్మెల్యే టికెట్లకి ఎంపిక అవుతామని కానీ, లేకపోతే ఎమ్మెల్యే టికెట్లుగా అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారని కానీ మహాసేన రాజేష్ గారు కానీ, తిరువూరు ఇప్పుడు 2024 అభ్యర్థి కొటికలపూడి శ్రీనివాస్ గారు కానీ ఊహించుంటారు. అంటే స్థానికంగా టీడీపీకి అనుకూలంగా టీడీపీ బలంగా ఉన్న ఆ రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేకపోతే టీడీపీకి అనుకూలంగా మాట్లాడిన ఈ మహాసేన రాజేష్ గారికి, కొటికలపూడి శ్రీనివాస్ గారికి P Gannavaram, Tiruvuru SC reserve నియోజకవర్గాల్లో సీట్లు కేటాయించడం అంటే స్థానిక నాయకత్వాలు ఇప్పటికే బగ్గుమంటున్నాయి. ఆ ప్రాంతాలతో సంబంధాలు ఎలాగున్నా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఎస్సీ అభ్యర్థులు పోటీలో ఉండడం పరిపాటి. మరి అలాంటప్పుడు ఇద్దరు అభ్యర్థులు ఎంపికలో టీడీపీ అధినేత ఒక అడుగు ముందుకేసి వాళ్ళని ప్రోత్సహించారని చెప్పి అనుకోవాలి. కాకపోతే 2024 ఎన్నికల్లో గెలుపు ఎలా ఉంటుంది? స్థానికంగా ఉన్న తెలుగుదేశం కేడర్ అంతా కూడా ఈ ఇద్దరు అభ్యర్థులకి సహకరిస్తారా? స్థానిక టీడీపీ మెయిన్ నాయకత్వం మరి వీళ్ళకి సడన్గా టికెట్లు ఇస్తే అప్పటి వరకు యాస్పిరెంట్స్ ఉన్న అభ్యర్థులు ఏమవుతారు? వాళ్ళ ఆశాభంగానికి ఎలాంటి రాజకీయ భవిష్యత్తు కలుగుతుంది? మరి టీడీపీ అధినేత అక్కడ ఉన్న ఆశావాహులకి ఎలాంటి వాళ్ళకి హామీ ఇచ్చారనేది క్లారిటీ రావాలి. మరి ఏదేమైనా మరి కొత్త విధానానికి ఈసారి చంద్రబాబు గారు అభ్యర్థుల ఎంపికలో శ్రీకారం చుట్టారు. ఆల్రెడీ ప్రెస్ మీట్లో చెప్పారు, రాజకీయాల్లోకి వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కని విని ఎరుగని విధంగా ఈసారి అభ్యర్థులు ఎంపిక చేశాము అన్నారు. అంటే దీంట్లో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. అభ్యర్థులు ఎంపిక చేశారంటే క్షుణ్ణంగా వైఎస్ఆర్సీపీ why not 175 అన్నప్పుడు టీడీపీ కూడా గెలిపే లక్ష్యంగా అభ్యర్థులు ఎంపిక చేయడంలో ఖచ్చితంగా సూక్ష్మంగానే కరెక్ట్గానే వెళ్ళాలి. మరి స్థానికేతరులు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వారిని తీసుకొచ్చి టీడీపీకి అనుకూలంగా సోషల్ మీడియాలో ఈ ప్రధాన ప్రచారం చేసి ప్రధానంగా మాట్లాడిన వ్యక్తులకి టికెట్లు ఇచ్చే కార్యక్రమం టీడీపీ చేపట్టిందంటే మరి స్థానిక నాయకత్వాలు ఈ విధానాన్ని వ్యతిరేకిస్తాయా, స్వాగతిస్తాయా అనేది ఎన్నికలు సంగ్రామంలోనే తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా ఒక కొత్త వరకు శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంపికతో చాలా నియోజకవర్గాల్లో పాత అభ్యర్థులు, కొత్త అభ్యర్థులు, విద్యావంతులు, ఎన్ఆర్ఐలు, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా డిజిటల్ మీడియాలో స్టేట్ వైడ్గా టీడీపీకి అనుకూలంగా మాట్లాడుతూ అనేక డిబేట్లో తమ వాణి వినిపించిన ఇద్దరు అభ్యర్థులు ఎంపిక కూడా ఒక విశేషంగానే చెప్పుకోవాలి. మరి వారు ఊహించకుండానే ఊహించలేని పరిస్థితిని వారికి అభ్యర్థులుగా ప్రకటించి టీడీపీ కొత్త వారవడి సృష్టించిందని చెప్పి అనుకోవాలి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.